Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు చివరిగా మీనరాశి. గురుగారు, మీనరాశి వాళ్ళకి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలి తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ. తీక్షణమైనటువంటి ఏలినాటి శని ప్రత్యేకించి కొన్ని విషయాల్లో మీనరాశి జాతకులు విచక్షణ కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో అనుకున్నటువంటి పనులు కావట్లేదనో, వేగవంతంగా పనులు పూర్తవక వాయిదా పడుతున్నటువంటి దాఖలాలుగా కొంతమంది వ్యక్తుల పట్ల మీకున్నటువంటి అభిమానం, ప్రేమ తాలూకు కోపాన్ని వ్యక్తం చేయటం వల్ల సంబంధ బాంధవ్యాలు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి, యోగదాయకంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ప్రభావాల్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో మీనరాశి జాతకులు ఏలినాటి శని తీక్షణంగా నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొత్త ప్రయత్నాలు చేయటం, కొత్త ప్రాంతానికి వలస వెళ్ళటం, కొత్త ఉద్యోగాన్ని వెతుక్కోవటం, ఇలాంటి కొన్ని రకాలైనటువంటి పనులు ఇబ్బందులకు కలిగించేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యలు సమసిపోయే అవకాశం ఉంది. మీకు నచ్చినట్టుగా వాటికి సంబంధించినటువంటి విషయంలో నిర్ణయాలు తీసుకునేటువంటి స్వేచ్ఛ మీకు లభించేటువంటి అవకాశం ఉంది. నచ్చనేటువంటి వ్యక్తులకి, నచ్చనటువంటి పనులకి తిలోదకాలు ఇవ్వటం, మీకు నచ్చినటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితంలోకి వెళ్ళేటువంటి వెసులుబాటు కూడా తప్పకుండా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా తొందరపాటు చర్యల వల్ల మీకున్నటువంటి చక్కని అవకాశాలని వాటిని సద్వినియోగం చేసుకోలేకపోవటం వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన.
మీనరాశి వాళ్ళు ఈ వారంలో ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ పరిహారాలు పాటించాలో తెలియచేయండి.
పరమేశ్వర స్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయాలి. కాలభైరవ స్వరూపాన్ని కానీ, వీరభద్ర స్వరూపాన్ని కానీ, శివాంశ కలిగినటువంటి స్వరూపాన్ని అభిషేకించటం వల్ల ఆరాధన చేయటం వల్ల మారేడు దళాలు, బిల్వ దళాలని అటువంటి దేవతామూర్తులకి అందచేయటం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. తీక్షణమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఒక అనుకూలవంతమైనటువంటి అవకాశం కలిసి వచ్చి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితం ఉండేటువంటి అవకాశం తప్పకుండా కనబడుతుంది.
రైట్, ధన్యవాదాలు గురుగారు. ద్వాదశ రాశులకు సంబంధించిన ఈ వారం వార ఫలాలు గవ్వశాస్త్రాన్ని అనుసరించి తెలియజేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవింద వంబజై.
చూసారు కదండి, ఇది ఈ వారం ద్వాదశ రాశులకి సంబంధించినటువంటి రాశి ఫలితాలు గురుగారు తెలియజేశారు. అలాగే పాటించవలసిన పరిహారాలు కూడా తెలియజేశారు. కాబట్టి తప్పకుండా అన్ని రాశుల వాళ్ళు ఈ పరిహారాల్ని పాటించి చూడండి. అలాగే చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.